అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని బ్రాహ్మణ మహిళలను సత్కరించుకోవడమే కాకుండా వివిధ రంగాల్లో ఉన్నవారికి ప్రోత్సాహం, పరస్పర పరిచయాలు ఏర్పాటు చేస్తూ telanganakaranamniyogi brahminsangham మహిళా దినోత్సవ వేడుకలను ఈ ఏడాది కూడా ఘనంగా నిర్వహించబోతోంది. మార్చి ఎనిమిదవ తేదీన హైదరాబాద్ సిద్దిపేట రాజీవ్ రహదారిపై ఉన్న ప్రజ్ఞాపూర్లోని అమృత గార్డెన్స్లో ఈ కార్యక్రమం భారీగా ఏర్పాటు చేసినట్లు సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు bandaru ramprasadrao, బక్షి శ్రీధర్రావులు తెలిపారు. ఉదయం గోపూజతో మొదలయ్యే కార్యక్రమంతో వివిధ రంగాల్లో ప్రతిభ కనబరుస్తున్న పన్నెండు మంది మహిళా మూర్తులను సత్కరించబోతున్నట్లు ప్రకటించారు. సంఘం మహిళా వ్యవస్థాపకురాలు శ్రీమతి bandaru శైలజా ప్రసాద్, రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి వేముల జయశ్రీ అధ్యక్షతన జరిగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ శ్రీమతి సురభి వాణిదేవి మరియు పారిశ్రామికవేత్త శ్రీమతి చెరువు జ్యోత్స్న చేతుల మీదుగా సత్కార మహోత్సవం జరుగుతోంది. తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా సంఘం అభిమానులు వివిధ రాష్ట్రాల నుంచి తరలి వస్తున్నట్లు వారు తెలిపారు.